పట్టణానికి చెందిన ప్రముఖ బిల్డర్ జన్మదినం సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. ఇతరులకు ఆదర్శంగా నిలిచారు. పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త యూని హోమ్స్ బిల్డర్ ఈదర శ్యాంప్రసాద్ జన్మదినం సందర్భంగా శుక్రవారం అన్నదానం చేశారు. కె యశ్వంత్ సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన కేంద్రం వద్ద పేదలు, నిరాశ్రయులు, వృద్ధులకు ఈ సేవను అందించారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను పర్యవేక్షించారు. కార్యక్రమంలో K Yashwant Kumar, Jatti Guna, N R Sharma, J Venkata, R Abhinay, C H Kranthi, K Ramakrishna Reddy తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణ ప్రజలందరికీ ప్రముఖ tenali పట్టణంలో ప్రముఖ బిల్డర్ ఏదర్ శ్యాంప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా మా స్నేహితుడు యశ్వంత్ కుమార్ ఇక్కడ పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు. ఆ కార్యక్రమంలో మన మమ్మల్ని అందరినీ విచ్చేసి ఆ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగానే కోరాడు. అందువల్ల అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో మా మా వంతు యశ్వంత్కు నిలబడి చేశాము. ఏదర్ శ్యాంప్రసాద్ గారు ఐతనగర్ నేలపాడు రోడ్లో ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి కన్స్ట్రక్షన్ బాగా పా చేస్తున్నారు. అట్లాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని, ఆయన మరిన్ని జన్మదినాలు మరింత సేవా కార్యక్రమాలు చేయాలని మనసారా కోరుకుంటున్నాం. ఏదర్ శ్యాంప్రసాద్కి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు అన్నార్థులున్నారో వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విశేషం వేదర శ్యామ్ ప్రసాద్ గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క పేరు మీద కె యశ్వంత్ కుమార్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి ఈ రోజున ఈ మధ్యాహ్న కాలంలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా మరి సామాజిక సేవకులైనటువంటి వారు, అదేవిధంగా మరి కొత్తగా నూతనంగా కూడా వృద్ధులకి వృద్ధాశ్రమం కూడా నిర్మిస్తున్న మరి ఈదర శ్యామ్ ప్రసాద్ గారికి మా యొక్క సేవా సమితి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే కొనసాగాలని, వారి సేవలు అందించాలని చెప్పేసి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి యశ్వంత్ కుమార్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.